Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ కాలేజీకి వెళ్ళడానికి చాలా చక్కగా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. చామంతి చూస్తుంది. డ్రైవర్ బాబు, మీరేంటి ఇంత ఇంత అందంగా రెడీ అయ్యారు అని అంటుంది. చామ్, నీకోసమే చామ్ అని అంటారు. బాబుగారు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. ఇంతలో రోబో వచ్చి చామంతిని ప్రేమ్ ప్రేమ్ ప్రేమిస్తున్నాడా, నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటుంది రోబో. చూడు చామ్, మీకోసమే వస్తున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు కాలేజీలో చేరావు కానీ అక్కడ పద్ధతులు, అక్కడ ర్యాగింగ్ నిన్ను ఇబ్బంది పెడుతుంది. అందుకే నీకోసమే ఆ కాలేజీలో లా లెక్చరర్గా జాయిన్ అయిపోయాను అని అంటారు. అవునా బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపై మీకే నేను అన్ని డౌట్స్ అడుగుతాను అని అంటుంది చామంతి. సరే సరే, ఈరోజే నేను కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అవుతున్నాను, నేను ముందు వెళ్ళిపోవాలి సరేనా అని చెప్పి ఇక ప్రేమ్ కాలేజీకి వెళ్ళడానికి బయటికి వస్తూ ఉంటారు. చామంతి వాళ్ళమ్మకి అన్నీ దగ్గరగా పెట్టి, చూడమ్మా, నువ్వు వాళ్ళకేమీ పనిదానివి కాదు, ఒకప్పుడు పని చేసేవాళ్ళం, ఇప్పుడు అంత అవసరం లేదు, నీకు సరిగా హెల్త్ బాగోలేదు, హెల్త్ నయమయ్యేదాకా నువ్వెవరికి ఏ సేవలు చేయొద్దు, అలాగే ఆ ఇంట్లో చంద్రిక అత్తకి నేను సహాయం చేస్తున్నాను, అందుకే నువ్వేదైనా అడగాలి అంటే చంద్రిక అత్తని అడుగు అని చెప్పి కాలేజీకి బయలుదేరి వెళ్ళిపోతుంది చామంతి. ఇది ఇలా ఉండగా రోజా టెర్రస్ నుండి కిందికి చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ని గమనిస్తుంది. ఇదేంటి, ప్రేమ్ రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ్ గురించి ఇటువైపు అరుణ్ణి అడుగుతుంది. ఆ మన ప్రేమ్ ఈరోజు నుండి లా లెక్చరర్గా కాలేజీలో జాయిన్ అయ్యాడు, నాకు హ్యాపీగా ఉంది అని అంటారు అరుణ్. అవునా, ఆ విషయం అత్తయ్యకి చెప్పాడా అని అంటుంది రోజా. అంటే అమ్మ ఒప్పుకుంటుందో లేదో తెలీదు, కానీ వాడు కూడా ప్రయోజకుడు అయ్యాడు కదా, త్వరలో వాడికి పెళ్ళి కూడా జరుగుతుంది కదా అని అంటారు అరుణ్. సరే అని చెప్పి అంటుంది రోజా. ఆహా, ప్రేమ్ ఖచ్చితంగా అక్కడికి కాలేజీలో లెక్చరర్గా అయ్యాడు అంటే చామంతి కోసమే. చామంతి ఖచ్చితంగా పాస్ అయ్యి లాయర్ అవ్వాలని ప్రేమ్ వెళ్తున్నాడని అర్థమైంది. అందుకే ఈ విషయం అత్తయ్యకి చెప్పాలి అని చెప్పి రోజా కిందికి వస్తుంది.
చంద్రిక ఇక డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ సర్దుతూ ఉంటుంది. దీక్ష, భ్రమరాంబ అలాగే జగదీష్ ఇటువైపు హర్షవర్ధన్ టిఫిన్ చేయడానికి వస్తూ ఉంటే, అత్తయ్య ఈరోజు ప్రేమ్ని మీరు గమనించలేదా అనగానే ఏమైంది అని అంటుంది రమాదేవి. ఈరోజు నుండి లెక్చరర్గా వెళ్ళబోతున్నాడు. చామంతి చదవకూడదని మీరనుకుంటే దగ్గరుండి మరీ తను చదివించి తనని గోల్డ్ మెడలిస్ట్ చేస్తాడేమో అని అంటుంది రోజా. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ప్రేమ్ అని చెప్పి గట్టిగా కేక వేస్తుంది. పాపం కాలేజీకి వెళ్తున్నవాడల్లా అదిరిపోయి భయం భయంగా లోపలికి వస్తాడు ప్రేమ్. ఇక చంద్రిక, హర్షవర్ధన్, అరుణ్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మమ్మీ ఎందుకలా అరిచావు? ప్రేమ్ అని అంటే సరిపోతుంది కదా అనగానే, అమ్మా పిలిచావు అనగానే ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. నేను కాలేజీకి లెక్చరర్గా జాయిన్ అయ్యాను అనగానే, ఎవరిని అడిగి జాయిన్ అయ్యావు? నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, కోర్టులో నేను వాదించను, నేను దేనికి వెళ్ళనని. ఇప్పుడు ఇప్పుడేంటి లెక్చరర్గా వెళ్తున్నావు, ఏంటి రెడీ అని అంటుంది. చంద్రిక, హర్షవర్ధన్ అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు అరుణ్, ఏంటమ్మా అలా అంటావు, ప్రేమ్ ఏం తప్పు చేయలేదు కదా అనగానే రోజా అరుణ్ణి చూస్తూ, ఈయనేంటి వీళ్ళకి వీళ్ళకి నేను గొడవ పెట్టాలి అనుకుంటే ఈయన ప్రేమ్ వైపు మొగ్గు చూపిస్తున్నాడు. ఏదైతే ఏ, ఇప్పుడు ఖచ్చితంగా ఆ చామంతికి ప్రేమ్ పాఠాలు చెప్పాలని వెళ్తున్నాడు, ఆ పాఠాలని నేను ఆపేయబోతున్నాను అని అనుకుంటుంది రోజా. అంటే అమ్మా అది కాదు, ఇప్పుడు నాకు కాలేజీలో లెక్చరర్గా వెళ్ళాలనుంది, తప్పు లేదు కదా అనగానే ఇక రమాదేవి ప్రేమ్ దగ్గరికి వచ్చి, అంటే నా మాట లెక్కలేదు, నేను లెక్కలేదు, ఈ ఇంట్లో ఎవరి పెత్తనాలు వాళ్ళవయ్యాయన్నమాట. నువ్వు ఎందుకు కాలేజీలో లెక్చరర్గా వెళ్తున్నావు అన్నది నాకు అర్థం కాలేదనుకున్నావా అని చెప్పి చెంపపై కొట్టబోతూ ఉంటే హర్షవర్ధన్ అడ్డుకుంటాడు. రమా, నీకేమైనా పిచ్చి పట్టిందా? పిల్లలు ఎదుగుదల పెద్దవారు చూడాలి, అంతేగాని ఇప్పుడు ప్రేమ్ లెక్చరర్గా వెళ్తే నీకేంటి ప్రాబ్లం అనగానే, ప్రాబ్లమే, చామంతి చదువుతున్న కాలేజీకి లెక్చరర్గా వెళ్తున్నాడంటే దాన్ని పైకి తీసుకురావడానికే కదా, అందుకే అనగానే, ఏ తప్పేమైనా చేస్తున్నాడా? చూడు రమా, నాకు ప్రేమ్ ముందే చెప్పాడు, అలాగే చామంతిని ఎలాగైనా లాయర్ చేయాలని చిత్రావతమ్మ కోరిక అని అంటారు. ఎవరి కోరిక నాకు అవసరం లేదు, ప్రేమ్ కాలేజీలో లెక్చరర్గా వెళ్ళకూడదు, నా దగ్గర మాట తీసుకున్నాడు అనగానే, అమ్మా, నీకు మాట ఇచ్చాను, కానీ నేను కోర్టులో వాదించకుండా ఉండడం కోసం నేను లెక్చరర్గా ఎక్కడైనా ఉద్యోగం చేయాలని నేను అనుకుంటున్నానమ్మా అనగానే, అవునా, అలా అయితే ఈ అమ్మంటే నీకు లెక్కలేదు ఇక ఇంట్లో అనగానే అరుణ్ అంటారు. అమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు బాధపడిన దానిలో అర్థం లేదు. ప్రేమ్ మంచి విషయమే చేస్తున్నాడు. ఇప్పుడు చామంతి గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరమేముంది? ఒకవేళ లేని అమ్మాయి అయినా చదువుకొని లాయర్ అయితే మన ఇంటికే కదా గౌరవం. నువ్వు తప్పుగా అర్థం చేసుకోవడానికి కారణమేంటి అని అంటారు హర్షవర్ధన్ అంటారు. సరే రమా, నువ్వు నీ పిల్లలిద్దరినీ ఎత్తుకు ఎదగాలని నీ మాటే వినాలని అనుకుంటున్నావు. ప్రేమ్ మన కంపెనీని అభివృద్ధి చేస్తున్నాడు అని నీకు అనిపించలేదు. అరుణ్ణి నమ్మి ఫ్యాక్టరీలు అన్నీ అప్పగించావు. ఇప్పుడు తను కాలేజీలో లెక్చరర్గా వెళ్తానన్నా నువ్వు వద్దంటున్నావు. సరే, ఇద్దరి పిల్లల్లో ఇద్దరికీ న్యాయం చేయాలని నువ్వు అనుకుంటున్నావు కదా అని అంటారు. అవును, నా మాట వినాలని కోరుకుంటాను. అప్పుడే అప్పుడే నేను ఈ ఇంట్లో ఉండగలుగుతాను. ఈ ఇంట్లో నాకు మర్యాద లేకపోతే నేను ఉండలేను, వేరే ఒకరిని ఉండనివ్వలేను అనగానే, సరే రమా, నువ్వు చెప్పింది నేను వింటాను. ఇద్దరూ నీ పిల్లలే కాబట్టి ఇద్దరిని ఇంట్లోనే ఉంచు, నువ్వు నేను ఆఫీస్కి వెళ్దాం పదా అని అంటారు. అదేంటి అరుణ్ టాలెంటెడ్ అనగానే ఎలా అయ్యాడు? నువ్వు ప్రతిరోజు వాడిని మెచ్చుకొని ఆఫీస్కి పంపించి నీకున్న తెలివితేటలు తనకి చెప్పి అలా అయ్యాడు. మరి ప్రేమ్ ఇంట్లోనే ఉంటే ఇంట్లోనే ఉంటున్నాడని అంటావు, ఇప్పుడు లెక్చరర్గా వెళ్తే వద్దని అంటున్నావు. అందుకే ఇద్దరి పిల్లలు ఇంట్లో ఉంటారు, అరుణ్ ప్రేమ్, మనిద్దరం వెళ్దాం పద అనగానే ఇక దూరంగా చంద్రిక సంతోషపడుతూ ఉంటుంది హర్షవర్ధన్ మాటలకి. అంటే ఇప్పుడు నా మాట కాదని వాడిని లెక్చరర్గా ఆ లా కాలేజీకి పంపిస్తారా అనగానే, తప్పకుండా. పిల్లలు మంచి పని చేసినప్పుడు తల్లిదండ్రులుగా మనం ఎంకరేజ్ చేయాలి. అలాగే వాళ్ళు తప్పు పని చేసినప్పుడు తప్పుని ఎత్తి చూపుతూ సరైన మార్గంలో నిలపాలి. ఇప్పుడు ప్రేమ్ చేస్తున్న పని మంచిది. ప్రేమ్, నువ్వు వెళ్ళు. రమాకి ఈ మధ్యన ఇరిటేట్ ఎక్కువైంది. ఎందుకు రమా, చిత్రావతమ్మ వచ్చి వెళ్ళినప్పటి నుండి భయం భయంగా ఉంటున్నావు? చిత్రావతమ్మ ఎందుకు ఎందుకు నీ గురించి అంతగా అంతగా భయపడిందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది అనగానే, ఏమర్థమైంది అనగానే, నాకేమీ అర్థం కాలేదు. అరుణ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, చంద్రిక టిఫిన్ పెట్టు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్.
ఇది ఇలా ఉండగా చామంతి కాలేజీకి రీచ్ అవుతుంది. ఇక ప్రేమ్ బాబు ఈరోజు కాలేజీలో లెక్చరర్గా వస్తానన్నారు, ఏరి ఎక్కడున్నారు అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుండి వస్తారు ప్రేమ్. చామ్ అనగానే, ఏంటి బాబు నాకంటే ముందు కాలేజీకి వచ్చారు, ఇప్పుడు నా వెనకాలే ఉన్నారేంటి? మీరు క్లాస్ రూమ్లో లెక్చరర్గా పాఠాలు చెప్తూ ఉంటే నాకు చూడాలనిపిస్తుంది అనగానే, అదేం కుదరదు చామ్, ఎందుకంటే నేను లెసన్స్ చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆన్సర్స్ అడుగుతాను, ఆన్సర్ని నువ్వు కరెక్ట్గా చెప్పాలి, లేకపోతే పనిష్మెంట్ ఉంటుంది అని అంటారు. తప్పకుండా బాబు, పనిష్మెంట్ ఇస్తేనే కదా కరెక్ట్గా ఆన్సర్ చేస్తాము అనగానే, సరే ప్రేమ్, సరే చామ్, నేను వెళ్ళి సైన్ చేసి వస్తాను, నువ్వు క్లాస్కి వెళ్ళు అని అంటారు. ఇక చామంతి హ్యాపీగా క్లాస్ రూమ్కి వస్తుంది. ఇదేంటి మూడో రోజు కూడా ఇలా ఎగురుకుంటూ వస్తుంది, ఈరోజు దీనికి అసలు సిసలైన కోటింగ్ ఇచ్చి ఇక కాలేజీ అన్నా చదువు అన్నా భయపడేటట్టు చేయకపోతే ఈ నిషి నిషా నిషా పేరే మార్చుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక నిషా క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇక ఒక లెక్చరర్ లా క్లాస్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ప్రేమ్ చామంతి ఉన్న క్లాస్లోకి ఎంట్రీ ఇస్తారు. ప్రేమ్ని చూసి ఒక హీరోలాగా మురిసిపోతూ ఉంటుంది నిషా. అబ్బా ఎంత అందంగా ఉన్నాడు ప్రేమ్, మనసు కూడా అంతే అందమైంది, ఇంకొక ఆడపిల్ల వైపు కూడా కన్నెత్తి చూడడు. అలాంటి మగవాళ్ళు ఎంతమంది ఉంటారు ఈ ప్రపంచంలో. అందుకే ప్రేమ్ అంటే పడి చచ్చిపోతున్నాను. మా కాలేజీకి లెక్చరర్గా వచ్చాడు అంటే నాకు క్లోజ్గా ఉంటాడు అని చెప్పి నిషా హాయ్ ప్రేమ్ అనగానే, నిషా ఇది కాలేజ్, కనీసం కామన్ సెన్స్ లేదా అనగానే, నువ్వు నాకు తెలుసు కదా, త్వరలో మీకు నాకు పెళ్ళి కదా అని అంటుంది. షటప్, కూర్చో అని అంటారు. అందరూ గొల్లున నవ్వుతూ ఉంటారు స్టూడెంట్స్. చూడు, పెళ్ళి గిల్లి అని నువ్వు అనుకుంటే సరిపోదు, ఇది కాలేజ్, నేను లెక్చరర్ని, నువ్వు స్టూడెంట్వి, శ్రద్ధ లెసన్స్ మీద ఉంచు అని అంటారు. ఇక అందరూ నవ్వుతూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటుంది చామంతి. గుడ్ మార్నింగ్ సార్, మీకు ఇది ఫస్ట్ క్లాస్ కాబట్టి ఈ క్లాస్లో మీరు బాగా చెప్పాలని కోరుకుంటున్నాను అనగానే thank you చామంతి అని అంటారు ప్రేమ్. ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది నిషా. ఇక లెసన్స్ అనేవి చెప్తూ ఉంటారు. లెసన్ మొత్తం పూర్తవుతుంది. ఇక లెసన్ మొత్తం అందరూ సిద్ధంగా చాలా శ్రద్ధగా విన్నారు కదా, ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను, ఎవరు బాగా త్వరగా చెప్తారు అన్నది చూస్తాను అని అంటారు. ఇక నిషా అంటే ప్రేమ్ చామంతి కోసమే కాలేజీకి వచ్చాడా ఏంటి? దీనికి మా అన్న ఈ ప్రేమ్ ఇద్దరు సపోర్టుగా ఉంటున్నారు అంటే నేను కూడా దీన్ని ప్రేమగా స్నేహితురాల్ని చేసుకోవాలా? లేదు లేదు, దీన్ని ఎలా వాడుకోవాలో అలాగే వాడుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది నిషా. ఇక ప్రేమ్ అందరికీ క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. సరిగా ఎవరూ చెప్పకపోవడంతో ఇక చామంతిని అడుగుతారు. చామంతి ఇంగ్లీష్లో ఇక ఆన్సర్ చెప్పడంతో ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ షాక్ అవుతారు, చప్పట్లు కొడతారు. ఇదేంటే నువ్వు దాంతో ఆడుకోవాలనుకుంటే అది ఆన్సర్లు చెప్పి సార్ల దగ్గర ఇంప్రెషన్ పొందుతుంది, నువ్వేమో ప్రేమ్ నాకు కాబోయే భర్త అని చెప్పి అంటున్నావు. నీకొకటి తెలుసా, ఆ ప్రేమ్ మన సార్ కళ్ళల్లో ఆ చామంతి పైన ప్రేమ ఇంకా ఇంకా చూస్తున్నాము అనగానే, ఆపండి నేనిప్పుడు ఏం చేస్తానో చూడు అని చెప్పి చామంతి దగ్గరికి వస్తుంది నిషా. ఏంటి అని అంటుంది. నిజంగా నీ టాలెంట్ నాకు తెలియలేదు, నీ కట్టు బొట్టు అలాగే తెలుగు మీడియం అన్న నా భావన ఈ రోజుతో పోయింది, ఇకపై మన ఇద్దరం ఫ్రెండ్స్ అని అంటుంది. అంటే మీరు నిజంగానే మాట్లాడుతున్నారా అని అంటుంది చామంతి. ఇంతలో ప్రేమ్ వచ్చి, అది అది నిషా, ఎందుకంటే మనుషులందరూ ఒకటే అని తెలుసుకుంటే మనతో పాటు అందరికీ గౌరవం ఉంటుంది. మనుషుల్ని వేరు చేస్తే నువ్వు వేరైపోతావు. చామంతి గొప్పతనాన్ని తెలుసుకున్నావు కదా అని అంటారు. తెలుసుకున్న ప్రేమ్, కానీ ఒకటి మాత్రం అడగాలి, మీ ఇద్దరిది స్నేహమా అని అంటుంది. అవునమ్మా, ఎందుకంటే నేనంటే డ్రైవర్ బాబుకి చాలా అంటే చాలా ఇష్టం, మేమిద్దరం పనివాళ్ళమే కదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషా. ఇక ప్రేమ్ తనని బయటికి తీసుకుని వస్తాడు. ఇటువైపు చామంతికి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ బాబు ఏంటి నిషా అమ్మని తీసుకుని బయటికి వెళ్తున్నాడు, కానీ ప్రేమ్ బాబు అలా తనతో ఉంటే నాకెందుకు కన్నీళ్ళు వస్తున్నాయి? ప్రేమ్ బాబు నాకే సొంతమని నాకెందుకు అనిపిస్తుంది? డ్రైవర్ బాబు మీరు అలా వెళ్తే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చామంతి. ఇక నిషా దగ్గరికి వస్తారు ప్రేమ్. ఏంటి నిన్ను డ్రైవర్ బాబు అంటుంది అని అంటుంది నిషా. అంటే తనకు అలా అలవాట్లే, ఇప్పుడు అవన్నీ ఎందుకు అనగానే, చూడు ప్రేమ్, ఒకటి మాత్రం నిజం, ఆ చామంతిని నువ్వు ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. అంటే అనేలోపు చామంతి వచ్చి, డ్రైవర్ బాబు ఈరోజు క్యాంటీన్కి వెళ్దాము, నేను బాక్స్ తెచ్చుకోలేదు అనగానే రా చామ్ అని చెప్పి తన్ని చెయ్యి పట్టుకొని క్యాంటీన్కి తీసుకువెళ్తారు. నిషా కోపంతో రగిలిపోతూ వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, అలాగే ప్రేమ్ రహస్యాన్ని కూడా దాస్తున్నాడు. అంటే చామంతి డ్రైవర్ బాబు అంటుందంటే ప్రేమ్ కూడా పనివాడే అని తెలుసా? ఆ ఇంట్లో చామంతికి ఏం పనుంది? అడగాలి, అడిగి తెలుసుకోవాలి. సండే రమాదేవి ఆంటీకి ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంది నిషా. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.